Shiva సౌందర్యని కలవడం కోసం రెస్టారెంట్కొస్తే సౌందర్య ఫ్రెండ్ విశాలి శివ దగ్గరికి వస్తుంది. నువ్వు సౌందర్యని వదిలే, లేకుంటే నీ అంతు చూస్తాను అని శివని బెదిరిస్తుంది విశాలి. సురేందర్ తమ్ముడు మిత్ర అక్కడికొస్తాడు. సౌందర్య వచ్చి శివ ఎదురుగా కూర్చొని విశాలిని పక్కకి పో అంటుంది. Mister Shiva and miss Soundarya ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు, సో నువ్వు పక్కకు వెళ్తే చాలా బావుంటుంది అని విశాలితో సీరియస్గా అన్నాడు మిత్ర. విశాలి మిత్ర వైపు షాక్ అయి చూసింది. మిత్ర శివకి ఇంత సపోర్ట్ చేస్తాడని విశాలి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె తన కంపెనీలో చాలా పెద్ద పొజిషన్లో ఉంది. తన పొజిషన్కైనా మిత్ర రెస్పెక్ట్ ఇవ్వలేదని ఆమె కోపంతో ఊగిపోతుంది. విశాలి, నీకు నేను చెప్పాను కదా, కాసేపు పక్కకు వెళ్ళు. నేను శివతో మాట్లాడాక నీ అవసరం ఉంటే పిలుస్తాను అని అన్నది సౌందర్య. ఓకే అని శివ వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు గర్వపడకు, ఇప్పుడు తప్పించుకున్నావేమో కానీ త్వరలో ఖచ్చితంగా నువ్వు నా ముందు తల వంచి క్షమాపణ చెప్తావు అని అంటూ అక్కడి నుంచి విసవిసా నడుచుకుంటూ వెళ్ళిపోయింది విశాలి. ఎంత పొగరు వీళ్ళకి, నన్నే అవమానించి పంపించేస్తారా? నా కజిన్ రావాలి, చెప్తాను వీళ్ళ సంగతి. ఇప్పుడు వాడేదో బిజీగా ఉన్నాడు, లేదంటేనా వీళ్ళందరినీ మడత పెట్టేవాడు అని కోపంగా కోపంతో చిందులు తొక్కుతూ ఉంది విశాలి. రెస్టారెంట్లో ఇంచుమించు చుట్టుపక్కల ఎవ్వరూ లేకుండా అంతా క్లియర్ చేశారు మిత్ర అండ్ సెక్యూరిటీ. శివ, సౌందర్య ఎదురెదురుగా కూర్చున్నారు. మిత్ర, అతని సెక్యూరిటీ ఇంకా శర్మ, వర్మ దూరంగా వెళ్ళి నిల్చున్నారు. విశాలిని నువ్వు కావాలనే పంపించావా అని ఏ భావం లేకుండా సౌందర్య వైపు చూస్తూ అన్నాడు శివ. సౌందర్య నవ్వుతూ, నేనేమీ కావాలని పంపలేదు, తనే నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుని వచ్చింది అని అన్నది. నువ్వికపై ఇలాంటి గేమ్స్ ఆడకు, ఇది అర్థం లేని పని. అనవసరంగా నీ ఇష్యూస్లో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు అని సీరియస్గా అన్నాడు శివ. సౌందర్య పెద్దగా నవ్వింది. కాని ఆమె కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు చాలా పవర్ఫుల్ అని నాకు తెలిసింది. ఇంతకుముందు నేను నా కంపెనీకి నిన్ను వైస్ చైర్మన్ని చేస్తాను అన్నప్పుడే నువ్వు కాదు అనటంలో ఆశ్చర్యం లేదు. నీకు నందన్తో, సురేందర్తో మంచి రిలేషన్ ఉన్నట్లుంది అని అన్నది సౌందర్య. అది నా పర్సనల్ బిజినెస్, నువ్వు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఈరోజు నన్ను ఎందుకు కలవాలనుకున్నావు, ముందు ఆ విషయం చెప్పు అని సీరియస్గా అన్నాడు శివ.
ఎందుకు తొందరపడుతున్నావు? అంత బిజీగా ఉన్నావా ఏంటి? ఓల్డ్ సిటీలో వరల్డ్ ప్రాజెక్ట్ గురించేనా నీ టెన్షన్ అంతా అని చిన్నగా నవ్వుతూ అన్నది సౌందర్య. శివ ఏం మాట్లాడలేదు. ఇన్ఫాక్ట్ అతనికి తమని తాము వెరీ స్మార్ట్ అనుకునే ఉమెన్స్ అంటే ఇష్టముండదు. నువ్వు చాలా టఫ్గా ఉన్నావు. నేనిచ్చే పొజిషన్ని యాక్సెప్ట్ చేయలేదు, ఓకే. నీకు అంతకు మించి పొజిషన్ కావాలా? నువ్విప్పటికే సురేందర్తో మంచి రిలేషన్లో ఉన్నావు అండ్ లీసా భూపతి నందా ఇన్ఫ్లుయెన్స్ని వాడుకుంటున్నావు. అలానే నువ్వు Nandan already friends. Present south కంట్రీలో పవర్ని మీ సొంతం చేసుకున్నారు. ఇంతకీ నందన్ వెనుకున్నది ఎవరు? భూపతి నందా ఫ్యామిలీనేనా అని ఇంట్రెస్టింగ్గా అడిగింది సౌందర్య. ఆమె అనాలిసిస్ ప్రకారం శివ, సురేందర్, నందన్ ముగ్గురు ఒకే సర్కిల్లో ఉన్న పార్ట్నర్స్. శివ సైలెంట్గా సౌందర్యని చూస్తున్నాడు. లీసా ఫ్యామిలీ పవర్ని ఉపయోగించుకుంటున్నావు కదా, హ, ఇప్పుడు నువ్వున్న ఈ పొజిషన్కి మెయిన్ రీజన్ భూపతి నందా ఫ్యామిలీనే. నా గెస్ కరెక్టే కదా? సారీ ఇలా మాట్లాడుతున్నందుకు అని సీరియస్గా అన్నది సౌందర్య. శివ మెల్లగా నవ్వాడు. సౌందర్య చాలా తెలివైన అమ్మాయి, కానీ అన్ఫార్చునేట్లీ ఆమె ఇప్పటికీ రియల్ సిచ్యువేషన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోతుంది అని అనుకున్న శివ, నేను లీసా మీద డిపెండ్ అవుతున్నానని అనుకుంటున్నావా అని అన్నాడు. మీ మధ్య ఉన్న రిలేషన్ ఎలాంటిది అని అడిగింది సౌందర్య. ఎలాంటి రిలేషన్ లేదు. ఒకవేళ ఉన్నా దాంతో నీకు సంబంధం లేదు. లైట్. ఇంకా ఏమైనా మాట్లాడేది ఉందా? లేకుంటే ఇక నేను వెళ్తాను అని అన్నాడు శివ. అయ్యో అదేంటి అప్పుడే వెళ్తావా? అంత హడావుడేంటోయ్? నేను నీకోసం వెతుకుతున్నాను అంటే ఏదో ఉంటుంది కదా అని అన్నది సౌందర్య. ఏంటి అన్నట్లు చూశాడు శివ. నందన్ కంపెనీ అయిన Manohar group of industries and Latin groups ఇప్పుడు వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ గురించి ఫైట్ చేస్తున్నారని నాకు తెలుసు. అయితే మనోహర్ గ్రూప్స్లో నీకు వాటా ఉన్నట్లయితే నీకు గుడ్ న్యూస్ చెప్పటానికే నేను ఇక్కడికి వచ్చాను అని అన్నది సౌందర్య. శివ ఏం మాట్లాడకుండా బ్లాక్ టీ సిప్ చేస్తున్నాడు. నేను ప్రజెంట్ లాల్ గ్రూప్స్లో ఛార్జ్ తీసుకున్నాను. మా లాల్ ఫ్యామిలీకి ఓల్డ్ సిటీలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. అలానే science and technology project and world city project రెండిటిపైన నాకు కంట్రోల్ ఉంది. In fact science and technology ప్రాజెక్ట్లో నన్ను ఇన్వెస్ట్ చేయమని లాటిన్ గ్రూప్స్ ఆఫర్ కూడా ఇచ్చింది. బట్ మీతో కలిసి పని చేయాలనుకుంటున్నాను, ఏమంటావ్ అని కాన్ఫిడెంట్గా అన్నది సౌందర్య.
ఇంతకు ముందైతే శివ నన్ను పట్టించుకోడు, కానీ ఈసారి శివ తనంతట తాను నన్ను అడుక్కునే పొజిషన్కి వచ్చాడు. ఓల్డ్ సిటీలో ఈ రెండు ప్రాజెక్టులు చాలా కీలకమైనవి. ఈ ప్రాజెక్ట్స్ శివ యొక్క మనోహర్ గ్రూప్స్కి మేజర్ ప్రాజెక్ట్స్. సో ఇప్పుడు శివ నాతో కలిసి వర్క్ చేయటానికి కోఆపరేట్ చేయాల్సిందే అని అనుకుంది సౌందర్య. శివ చిన్నగా నవ్వి, నేనెందుకు నీతో కలిసి వర్క్ చేయాలి అని అన్నాడు. ఏంటి, నువ్వు నాకు హెల్ప్ చేయవా అని ఆశ్చర్యంగా చూస్తూ సరదాగా నవ్వుతూ అన్నది సౌందర్య. నాతో తమాషా చేస్తున్నావా? ఎందుకు నాతో కలిసి వర్క్ చేయను అంటున్నావు అని అన్నది. సౌందర్యకి అంతా అయోమయంగా ఉంది. బిజినెస్ గురించి ఈ శివకి అర్థం కావట్లేదా ఏంటి? Science and technology project and world city project ఇప్పుడు హైదరాబాద్ సిటీలోనే బిగ్ న్యూస్. రెండు ప్రాజెక్టులు కలిపి దాదాపు వెయ్యి కోట్ల కంటే ఎక్కువ వాల్యూ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ నుంచి రియల్ ఎస్టేట్ వరకు అన్ని కంపెనీస్ అందులో ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ హైదరాబాద్ సిటీలోని బిజినెస్ మ్యాన్స్ అంతా వాటిలో దేనిలో అయినా అవకాశం వస్తే తాము ఇంకాస్త రిచెస్ట్ పర్సన్స్ అవుతామని అనుకుంటున్నారు అని అనుకున్న సౌందర్య, శివ ఎందుకు నటిస్తున్నా? నీకు మనోహర్ గ్రూప్స్లో అలానే సురేందర్ సి కంపెనీలో వాటా ఉందని నాకు తెలుసు. నువ్వు నాతో కలిసి వర్క్ చేయొచ్చు కదా. నాతో కలిసి వర్క్ చేసినంతకాలం నీకు డబ్బు సమస్య అనేది ఉండదు అని అన్నది. శివ నవ్వుతూ, నువ్వు నా గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నేను మనోహర్ గ్రూప్స్లో కొన్ని షేర్స్ మాత్రమే కొన్నాను. ఆ కంపెనీకి నాకు ఎలాంటి రిలేషన్ లేదు అని అన్నాడు. సౌందర్య ఆలోచనలో పడింది. ప్రజెంట్ మనోహర్ గ్రూప్స్ వీక్ పొజిషన్లో ఉంది. అలానే లాటిన్ గ్రూప్స్ ఫైనాన్స్ రీసోర్సెస్లో కూడా చాలా హై పొజిషన్లో ఉంది. అలానే రాయ్ ఫ్యామిలీ, మేధా ఫ్యామిలీ లాటిన్ గ్రూప్స్కి కోఆపరేట్ చేస్తున్నాయి. అలాంటప్పుడు మనోహర్ గ్రూప్స్ లాల్ ఫ్యామిలీతో కోఆపరేట్ చేయడానికి ఎందుకు ముందుకు రావటం లేదు అని అనుకుంటుంది సౌందర్య. ఓకే శివ, ఇప్పుడు లాటిన్ గ్రూప్స్ నాతో హై ప్రైస్కి డీల్ అడుగుతుంది. నేను లాటిన్ గ్రూప్స్కి కోఆపరేట్ చేస్తాను అని ప్రామిస్ చేస్తే మీరు అంత పెద్ద సమూహాన్ని ఎదుర్కోగలననే అనుకుంటున్నారా? నేను మీకు కోఆపరేట్ చేయాలి అనుకుంటున్నాను, కానీ ఎందుకు వద్దంటున్నా? అదే నేను లాటిన్ గ్రూప్స్తో కోఆపరేట్ చేస్తే చాలా ఎక్కువ డబ్బు సంపాదించగలను అని అన్నది సౌందర్య. శివ తల విదిలించి చిరునవ్వుతో, అలా అయితే వెళ్ళి లాటిన్ గ్రూప్స్కి కోఆపరేట్ చేయి. నీకు చాలా డబ్బులు రావాలని, ఇంకా నువ్వు చాలా మంచి పొజిషన్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అన్నాడు. ఇన్ఫ్యాక్ట్ సౌందర్య ఆలోచన ఇప్పుడున్న చాలామంది బిజినెస్ మ్యాన్ల ఆలోచన ఒక్కటే. ఇప్పుడు ఆమె లాటిన్ గ్రూప్స్ గెలుస్తుందని, లాటిన్ గ్రూప్స్ నుంచి బోలెడు డబ్బు తనకి లాభంగా వస్తుందని, ఫ్యూచర్లో మనోహర్ గ్రూప్స్ ఓడిపోతారని అనుకుంటుంది. కానీ నిజానికి లాటిన్ గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేసే ఏ మర్చెంట్కైనా ఫ్యూచర్లో ఖచ్చితంగా లాస్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడున్నది శివ. తన దేశంలో, ముఖ్యంగా తన సిటీలో పరాయి దేశపు కంపెనీ వచ్చి డబ్బు సంపాదించడాన్ని శివ ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? అతని యాటిట్యూడ్కి సౌందర్యకి చాలా కోపం వచ్చింది. అతనితో ఎలా డీల్ చేయాలో సౌందర్యకి అర్థం కావట్లేదు. శివ వైపు సీరియస్గా చూస్తూ, నిజంగా నీకెప్పుడు ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేనేమీ లాటిన్ గ్రూప్స్తో చర్చలు జరపను. నేనెలా అయినా నీకే కోఆపరేట్ చేస్తాను, నువ్వొప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని బింకంగా అన్నది సౌందర్య. నేను చెప్పేది అర్థమవుతోందా? నాకు లాల్ ఫ్యామిలీ రీసోర్స్ అవసరం లేదు. నేను మనోహర్ గ్రూప్స్లో కొంత డబ్బు పెట్టాను. అంతకు మించి నాకు ఆ కంపెనీలో ఎలాంటి బిజినెస్ లేదు. నువ్వు ఈ బిజినెస్ డీల్ గురించి ఏమైనా మాట్లాడాలి అనుకుంటే నందన్తో మాట్లాడు అని స్ట్రాంగ్గా చెప్పాడు శివ. సరే అయితే నేను నందన్తోనే మాట్లాడతాను. నువ్వు లాల్ ఫ్యామిలీతో కలిసి వర్క్ చేయడానికి రెడీగా ఉండు అని గర్వంగా అన్నది సౌందర్య. తన ఒపీనియన్ ప్రకారం మనోహర్ గ్రూప్స్కి నెంబర్ వన్ పర్సన్ నందన్ అయితే భూపతి నంద ఫ్యామిలీ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో బ్యాక్ డ్రాప్లో Shiva number two major share holder అని అనుకుంటుంది సౌందర్య. శివ, నేను నీకొక్కటి చెప్పగలను. భూపతి నంద ఫ్యామిలీ బాంబే సిటీలోనే తన పవర్ని చూపిస్తుంది. దాని ఫౌండేషన్ హైదరాబాద్లో లేదు. సో నీకు హైదరాబాద్ సిటీలో ఎవరైనా బెటర్ బ్యాక్ డ్రాప్ ఉండాలి అని కాలు మీద కాలు వేసుకుంటూ టీ సిప్ చేస్తూ అన్నది సౌందర్య. శివ చిన్నగా నవ్వుతూ, చెప్పాను కదా, బిజినెస్ గురించి ఏమైనా మాట్లాడాలి అంటే నందన్ దగ్గరికి వెళ్ళు. ఇక ఇంకా నాతో ఏమైనా మాట్లాడాలా? నేను వెళ్ళొచ్చా అని అన్నాడు. అయ్యో ఆగండి సార్, ఎందుకు అంత హడావిడి పడుతున్నారు? మీరు నాతో మాట్లాడితే మీ ఆవిడేమైనా మీ మీద అలుగుతుందా ఏంటి?
అయినా నేను హెల్ప్ చేస్తానంటే ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు హా అని సరదాగా నవ్వుతూ శివని ఆపేసింది సౌందర్య. శివ సీరియస్గా సౌందర్య వైపు చూశాడు. అయ్యో, అలా చూడకండి శివగారు, నేను నందన్తో బిజినెస్ గురించి మాట్లాడటానికి పిలుస్తాను. సో మీరు వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ చూడటానికి వెళ్తున్నప్పుడు త్వరలో నేను కూడా మీ కంపెనీలో ఓ పర్సన్ని అవుతాను కాబట్టి నన్ను కూడా మీతో తీసుకువెళ్ళొచ్చు. మనిద్దరం కలిసి ఫ్యూచర్లో చేయాల్సిన ప్రాజెక్ట్ అది హా అని అన్నది సౌందర్య. శివ ఒక్క క్షణం ఆలోచించి చిరునవ్వుతో అయితే వెళ్ళి చూద్దాం అని అన్నాడు. సౌందర్య కూడా మెల్లగా నవ్వుతూ అక్కడి నుంచి లేచి ముందుకు నడిచింది. ఇద్దరూ బయటకి వెళ్ళబోతుంటే వారికి అడ్డుగా వచ్చి, సౌందర్య నువ్వు అతనితో ఏం మాట్లాడా అని సౌందర్య శివ మొహాలు చూస్తూ ఆత్రంగా అడిగింది విశాలి. బిజినెస్ గురించి మాట్లాడుకున్నాం అని క్యాజువల్గా అన్నది సౌందర్య. బిజినెస్సా? అతనికేం బిజినెస్ ఉంది అని శివ వైపు అసహ్యంగా చూస్తూ అన్నది విశాలి. శివ మళ్ళీ సౌందర్యని ట్రాప్ చేశాడని అనుకుంటుంది విశాలి. వెంటనే కోపంగా శివతో, నీకు ఆల్రెడీ సిచ్యువేషన్ చెప్పాను. నేను నా కజిన్కి ఫోన్ చేశాను. తను టూ డేస్లో హైదరాబాద్కి వస్తాడు. ఆ సమయంలో నువ్వు కనుక సౌందర్యతో ఉంటే నువ్వు చిక్కుల్లో పడిపోయినట్లే అని సీరియస్గా చూస్తూ అన్నది విశాలి. శివ సౌందర్య వైపు చూస్తూ, ఆమె కజిన్ అంట ఎవరు అని అన్నాడు. విశాలి తన కజిన్ పేరు చెప్పి శివని బెదిరించడం సౌందర్యకి విసుగ్గా అనిపించింది. హా, అతను లాటిన్ గ్రూప్స్లో ఉంటాడు అని నవ్వుతూ అన్నది సౌందర్య. శివ నుదురు చిట్లించి, మీకేమైనా షేర్స్ ఉన్నాయా అని సౌందర్య అన్న భావాన్ని అర్థం చేసుకుంటూ విశాలితో అన్నాడు. అవును, లాటిన్ గ్రూప్స్కి మా కంపెనీస్కి మధ్య చాలా కోఆపరేషన్ అండ్ రిలేషన్ ఉంది. ఇప్పటికైనా నా కజిన్ బలం నీకు తెలిసిందా? నా కజిన్తో పోలిస్తే నువ్వు దేనికి పనికిరావు అని చాలా గర్వంగా అన్నది విశాలి. ఓకే మిస్ విశాలి, నీ కజిన్ హైదరాబాద్ సిటీకి వచ్చాక ప్లీజ్ అతన్ని నా దగ్గరికి రమ్మని చెప్పటం మాత్రం మర్చిపోవద్దు అని కూల్గా అన్నాడు శివ. విశాలి పెద్దగా నవ్వుతూ, ఏంటి డేర్ చేస్తున్నట్లు డేర్గా ఉన్నట్లు నటిస్తున్నావా? నా కజిన్ని చూడాలని అంత ఆత్రంగా ఉందా నీకు అని వెటకారంగా అన్నది. అయినా శివకి ఇంత ధైర్యం ఏంటి? నా cousin Latin groups share holder అని తెలిసాక కూడా నాతో ఇలా మాట్లాడడానికి ఎంత డేర్?
సౌందర్య తనకి సపోర్ట్ చేస్తుందని శివ హోపేమో. ఇన్ఫాక్ట్ సౌందర్య అతన్ని ఇష్టపడకపోతేనా అతను ఎంత తక్కువ పొజిషన్లో ఉండేవాడు అని అనుకున్నది విశాలి. శివ సౌందర్య ఎక్కడికి వెళ్తున్నారు? విశాలి కజిన్ ఎవరు? విశాలి కజిన్ తనంతట తానే శివ దగ్గరికి వెళ్ళి ఇరుక్కుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.